ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో రాజులు రెండవ గ్రంథంలో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. గత ధ్యానంలో కుష్ఠవ్యాధి కలిగినటువంటి నలుగురు వ్యక్తులు వారి జీవితంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మనము ధ్యానం చేసుకుని ఉన్నాం. ఈ దినమందు మరికొన్ని విషయాలు మనం నేర్చుకుందాము. తొమ్మిదవ అధ్యాయములో యెజెబెలు యొక్క మరణాన్ని గురించి మనం చదువుతాం. ఆమె ఎడతెగకుండా దేవుని నిజమైనటువంటి ప్రవక్తలను ఎదిరించింది గనుక ఆమె పేరు దేవుని సేవకులను వ్యతిరేకించే వారికి ఒక చిహ్నంగా మారినట్లుగా ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయము ఇరవైవ వచనములో వ్రాయబడి ఉన్నది. ప్రవక్త అయినటువంటి ఏలియా గారు చెప్పినట్లుగా రాణి అయినటువంటి యెజెబెలు పై అంతస్తు నుండి కిందికి త్రోయబడి ఆమె శరీరము ముక్కలు ముక్కలైనట్లుగా ఈ తొమ్మిదవ అధ్యాయంలో మనం చదువుతాం. ఇక పదమూడవ అధ్యాయము పద్నాలుగవ వచనములో మనము గమనించినప్పుడు దైవజనుడైనటువంటి ఎలీషా రోగగ్రస్తుడై అనారోగ్యముతో మరణించెను అని ఆ వచనములో మనం చదువుతాం. జాగ్రత్తగా మనం గమనించినప్పుడు నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని నిర్గమకాండములో దేవుడైనటువంటి యెహోవా వాగ్దానమును చేశాడు. మరి ఆ వాగ్దానాన్ని ఈ దైవజనుడైనటువంటి ఎలీషా ఎందుకొరకు స్వతంత్రించుకోలేకపోయాడు? ఆయనకంత విశ్వాసం లేదంటారా? కానీ జాగ్రత్తగా మనం గమనిస్తే మృతులలో నుండి ఒక వ్యక్తిని లేపగలిగినటువంటి విశ్వాసము గలవాడు ఈ దైవజనుడైనటువంటి ఎలీషా. కాబట్టి అతడు స్వస్థత పొందకపోవడానికి కారణము అవిశ్వాసము కాదు. ఆ విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. అంటే దేవుడు తన దాసుల యొక్క శరీరాలలో ఇలాంటి వ్యాధులను, ఆ జబ్బును ఎందుకొరకు అనుమతిస్తాడు అనేది అది గొప్ప మర్మం అండి. దాన్ని మనం పూర్తిగా ఎప్పటికీ కూడా వివరించలేం. కానీ దేవుని మహిమపరచేటువంటి ఒక ఉద్దేశాన్ని మనకు వచ్చినటువంటి ఆ వ్యాధి ఏదైతే ఉందో అది నెరవేరుస్తుంది అని మాత్రమే మనము ఖచ్చితంగా నమ్మవచ్చు అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు పౌలు శరీరములో ఒక ముళ్ళును అనుమతించినప్పుడు ఒక ఉద్దేశము ఉన్నట్లే ఎలీషాను కూడా ఈ రోగముతో మరణించడానికి దేవుడు అనుమతించడంలో ఒక ఉద్దేశం ఉన్నది అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి.
ఏలియాను తీసుకువెళ్ళినట్లే దేవుడు ఎలీషాను కూడా అగ్ని రథములతో పరలోకానికి తీసుకుని వెళ్ళి ఉండవచ్చును. కానీ ఆయన ఎలీషాను పరలోకానికి ఎలా తీసుకువెళ్ళాడు అంటే ఒక అవమానకరమైనటువంటి విధంగా తీసుకెళ్ళాడు. దేవుడు మనతో వ్యవహరించేటువంటి ఆ విధానం ఏదైతే ఉందో దానికి మనము తలొగ్గి విధేయతను కనపరచాలి తప్ప ఎప్పుడు కూడా ఇతరులతో మనం పోల్చుకోకూడదు. ఆయన అలా ఘనంగా జీవించాడు, ఆయన మరణము ఆ రీతిగా ఘనంగా ఉన్నది, నేనేమో ఈ రీతిగా ఉన్నాను అని ఇతరులతో ఎప్పుడు కూడా పోల్చుకోవద్దు. ఇక ఆ తరువాత దైవజనుడైన ఎలీషా యొక్క జీవితము తరువాయి భాగములో మనం చూస్తే మోయాబీలో ఒక మనిషిని అదే సమాధిలో పాతిపెట్టుచు ఉండగా ఆ మరణించినటువంటి వ్యక్తి ఎలీషా గారి యొక్క ఎముకలను తాకిన వెంటనే అతడు తిరిగి లేచెను అని పదమూడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. గనుక ఈ రోజున బ్రతికి ఉన్నటువంటి అనేక మంది బోధకులకు ఉన్న అభిషేకము కంటే ఎలీషా యొక్క ఎండిపోయిన ఎముకలలో అభిషేకం ఉన్నది అని మనం గ్రహించాలి. అతనికి ఖచ్చితంగా అవిశ్వాసం లేదండి. అవిశ్వాసాన్ని బట్టి ఆ రోగంతో అతడు చనిపోలేదు. అతడు విశ్వాసము కలిగిన వాడే. కాకపోతే అతడు ఆ రీతిగా చనిపోవాలి అని దేవుడు ఉద్దేశించాడు. ఏలియా గారేమో గౌరవప్రదంగా చనిపోయాడు, కానీ ఎలీషా గారేమో రోగముతో అవమానకరంగా చనిపోయాడు. కొంతమందిని దేవుడు అలా అనుమతిస్తాడు, కొంతమందిని ఎలీషా వల్లే చనిపోవడానికి దేవుడు అనుమతినిస్తాడు. ఆ విషయాన్ని మనం అందరము కూడా గ్రహించాలి. ఇక పదిహేడవ అధ్యాయములో మనం చూస్తే అష్షూరు సైన్యము ఇశ్రాయేలు రాజ్యము మీద మరియు యూదా రాజ్యము మీద దాడి చేసినట్లుగా ఈ అధ్యాయములో మనం చూస్తామండి. సుమారుగా యేసుక్రీస్తుకు ముందుగా ఏడు వందల ముప్పై సంవత్సరాల ముందు ఈ ఇశ్రాయేలు ప్రజలు అష్షూరు చెరలోనికి వారు వెళ్ళిపోయినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అష్షూరు వారు వచ్చి ఇశ్రాయేలు ప్రజలను చెరపట్టుకొని పోయారండి. అయితే ఈ అష్షూరు వారి యొక్క పరిస్థితి మనం జాగ్రత్తగా గమనిస్తే వారు యెహోవాయందు భయభక్తులు గలవారై ఉన్నారు, అయితే తమ దేవతలను కూడా వారు పూజించుచు ఉన్నారు అని వీరి గురించి వ్రాయబడింది. పదిహేడవ అధ్యాయము ముప్పై మూడవ వచనములో ఈ విషయాలు వ్రాయబడ్డాయండి. అంటే వీరు దేవుని అందులో భయభక్తులు గలవారై ఉన్నారు, ఆ తర్వాత తమ దేవతలను కూడా వారు పూజిస్తూ ఉన్నారు. ఈ రెండు రకాలుగా వారు జీవిస్తూ ఉన్నారు. ఈ రోజున అనేక మంది క్రైస్తవుల్లో కూడా ఇలాంటి నకిలీ దేవుని భయమే కనబడుతూ ఉంది. అంటే అనేక మంది క్రైస్తవులకు దేవుడు అంటే కొంత గౌరవం ఉంది, కానీ నిజానికి వారు తమ దేవతలపైన, దేవతలు అంటే డబ్బును, ఉద్యోగాన్ని, తమ సొంత ఘనతను, వారి పదవిని, సంఘములో తమ స్థానమును వారు పూజిస్తూ ఉంటారు. ఆ విషయాన్ని మనం అందరము కూడా గ్రహించాలి.
అయితే ఇక పద్దెనిమిదవ అధ్యాయములో మనం చూస్తే యూదారాజు అయినటువంటి హిజ్కియాను గురించి అక్కడ వ్రాయబడి ఉన్నది. ఈ హిజ్కియా తండ్రి అయినటువంటి ఆహాజు ఎవరైతే ఉన్నారో అతడు దుర్మార్గుడిగా జీవించాడండి. ఎంత దుర్మార్గుడు అంటే హిజ్కియా యొక్క అన్నను, అంటే ఆహాజు యొక్క కుమారుణ్ణి అన్య దేవతలకు ఈ ఆహాజు బలిగా అర్పించినట్లుగా పదహారవ అధ్యాయము మూడవ వచనములో వ్రాయబడి ఉన్నది. కానీ హిజ్కియా తన తండ్రికి వేరుగా ఉండి ఒక మంచి రాజుగా అతడు జీవించడండి. దేవుని అందలి భయభక్తులు లేనటువంటి తన తండ్రి వలె కాకుండా దేవుని అందలి భయభక్తులు కలిగి జీవించడానికి ఈ హిజ్కియా నిశ్చయించుకున్నట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. ఇక పద్దెనిమిదవ అధ్యాయము నాలుగవ వచనములో మనం చదువుకుంటే, దైవజనుడైనటువంటి మోషే సుమారుగా క్రీస్తు పూర్వము ఏడు వందల సంవత్సరాల క్రితము అరణ్యములో చేసినటువంటి ఆ ఇత్తడి సర్పమును యూదా ప్రజలందరూ కూడా వారు పూజిస్తూ వచ్చారండి. ఆ భాగములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. యూదాలో ఉన్నటువంటి ఈ మూఢ నమ్మకాన్ని చివరి వరకు కూడా నాశనము చేసింది ఎవరై అంటే హిజ్కియానే. ఆ ఏడు వందల సంవత్సరాల్లో ఇశ్రాయేలులో జీవించినటువంటి అనేక మంది భక్తిపరులు, అంటే యెహోషువ కానీ, సమూయేలు కానీ, దేవుని హృదయానుసారుడైనటువంటి దావీదు కానీ, ఈ ఇత్తడి సర్పాన్ని వారు సమూలంగా నాశనము చేయాలి అనే వివేచన కూడా వారికి రాలేదండి. కానీ హిజ్కియా రాజు అయినటువంటి తర్వాత ఆ ఇత్తడి సర్పమును చిన్నాభిన్నములుగా చేసినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. అంటే ఈ భక్తులందరూ ఏమనుకున్నారు అంటే అది దేవుడే చేయమన్నాడు కదా, అది విగ్రహం కాదులే అనుకున్నారు. కానీ ఈ హిజ్కియా అది విగ్రహము అని స్పష్టంగా చూచాడు కాబట్టి దానిని పూర్తిగా నాశనం చేశాడు. క్రీస్తునందు ప్రియులారా, ఈ రోజుల్లో అనేక మంది యేసుక్రీస్తు విగ్రహం అని, మరియమ్మ గారి విగ్రహం అని చెప్పుకుంటున్నారు కదా. వేరే మతస్థులు పెట్టుకున్నటువంటి ఆ విగ్రహానికి క్రైస్తవులు పెట్టుకున్నటువంటి ఈ విగ్రహానికి ఏమైనా తేడా ఉన్నదని మీరు అనుకుంటున్నారా? ఏమాత్రం కూడా తేడా లేదండి. రెండు కూడా దేవుడు ద్వేషించేటువంటి విగ్రహాలే. అది యేసయ్య విగ్రహమైనా, మరియమ్మ విగ్రహమైనా, ఇతరులు చేసుకున్నటువంటి విగ్రహమైనా అది దేవుడు ద్వేషించేటువంటి విగ్రహాలే అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. దేవుని ఆజ్ఞ మేరకు చేయబడినటువంటి ఇత్తడి సర్పమును కూడా ఆరాధన చేయడాన్ని దేవుడు అంగీకరించడు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించబదులమై ఉన్నాం. కనీసం ఈ ప్రాథమికమైనటువంటి సత్యము పైన ఆ జ్ఞానం అనేది దావీదు వంటి వారికి కూడా లేకుండెను అనే విషయాన్ని మనం గ్రహించాలి.
కానీ ఆ గ్రహింపును దేవుడు ఎవరికి ఇచ్చాడు అంటే ఒక సామాన్య రాజు అయినటువంటి హిజ్కియాకు దేవుడిచ్చాడు. ఆ విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. కొన్నిసార్లు పేరు పొందినటువంటి క్రైస్తవుల కంటే సాధారణమైనటువంటి విశ్వాసులకే కొన్ని వాక్య భాగాలపైన ఎక్కువ వెలుగు ఉండవచ్చునండి. మనం ఈ వాస్తవాన్ని ఎప్పటికీ కూడా మర్చిపోకూడదు అని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. అష్షూరు రాజు ఇశ్రాయేలు ప్రజలను చెరపట్టినటువంటి తర్వాత దక్షిణ రాజ్యమైనటువంటి యూదా పైన కూడా దండెత్తాడండి. మనం పంతొమ్మిదవ అధ్యాయములో ఆ విషయాలు చదువుతాం. అప్పుడు హిజ్కియా ఏం చేశాడు అంటే దేవుని యొక్క సహాయము కొరకు దేవునికి మొరపెట్టుకున్నాడు. ఆ సమయంలో ఒక్క రాత్రిలోనే దేవుని యొక్క దూత వచ్చి ఒక లక్ష ఎనభై ఐదు వేల మంది అష్షూరు సైనికులను హతము చేసినట్లుగా పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా గెత్సెమనే తోటలో ఉన్నప్పుడు పేతురుతో చెప్పాడు కదా, నేను నా తండ్రికి మొరపెట్టుకుంటే డెబ్బై రెండు వేల మంది దేవదూతలు వచ్చి నన్ను కాపాడుతారు అని ప్రభు చెప్పాడు. డెబ్బై రెండు వేల మంది దేవదూతలు అంటే ఒక్కసారి మీరు ఆలోచించండి, డెబ్బై రెండు వేలు ఇంటూ ఒక లక్ష ఎనభై ఐదు వేల మంది అంటే సుమారుగా పదమూడు వందల కోట్ల మందిని హతము చేయగలిగినటువంటి సామర్థ్యం కలిగిన వారు ఈ డెబ్బై రెండు వేల మంది దేవదూతలు. ఎందుకంటే ఒక దేవదూత ఒక లక్ష ఎనభై ఐదు వేల మంది సైన్యాన్ని చంపాడండి. కాబట్టి యేసుక్రీస్తు వారి సందర్భంలో చెప్పాడు, నేను మొరపెట్టుకుంటే డెబ్బై రెండు వేల మంది దేవదూతలు వచ్చి నన్ను రక్షించగలరు అని క్రీస్తు పలికినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి లోకం యొక్క శక్తి నుండి ఆయన ప్రజలను దేవుడు అంత సమర్థవంతంగా రక్షించగలడు అనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియచేయచ్చు ఉన్నాను. అందుకొరకే యేసుక్రీస్తు వారు ఎప్పుడు కూడా భయపడలేదండి. మనము కూడా ఏ సందర్భంలో అయినా సరే భయపడనక్కర్లేదు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించబద్ధులమై ఉన్నాం. ఇక ఈ సంగతులు జరిగినటువంటి తరువాత హిజ్కియా మరొక సమస్యను ఆయన ఎదుర్కొన్నాడండి. అదేమిటంటే అతనికి మరణకరమైనటువంటి రోగం వచ్చినప్పుడు ప్రభు అతనితో, నీవు మరణమవుచున్నావు, ఇక నీవు బ్రతుకువు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకోమని చెప్పాడు. ఇరవయవ అధ్యాయము మొదటి వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. మన మరణ సమయము వచ్చినదని దేవుడు మనతో చెప్పినప్పుడు మనము ఈ లోకమును విడిచిపెట్టడానికి వెంటనే సిద్ధపడాలి. మనకు ఏది మంచిదో ఏది మంచిది కాదో మనకు తెలియదు, కానీ దేవునికి సమస్తమును కూడా తెలుసు. గనుక మనము వెళ్ళవలసినటువంటి సమయము వచ్చినదని దేవుడు మనతో చెప్పినప్పుడు మనము ఈ భ్రష్టమైనటువంటి లోకములో ఉండాలి అనుకోకూడదు. వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండడానికి మనం ఇష్టపడాలి. అలా ఉండడము చాలా మేలు అని దైవచరునిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను.
కానీ హిజ్కియా అలా వెళ్ళడానికి ఇష్టపడక తన జీవితాన్ని పొడిగించమని ప్రాధేయపడ్డాడండి. సరే, ప్రభు ఏం చేశాడు అంటే అతని మనవిని ఆలకించి అతని జీవితాన్ని పదిహేను సంవత్సరాలు పొడిగించాడు. కానీ ఆ పదిహేను సంవత్సరాల్లో ఏం జరిగిందంటే అతడు మనష్షే అనబడినటువంటి ఒక కుమారునికి జన్మనిచ్చాడు. ఈ మనష్షే ఏలన ఆరంభించినప్పుడు పన్నెండు సంవత్సరాల వయసు కలిగిన వాడు అని ఇరవై ఒకటవ అధ్యాయము మొదటి వచనములో వ్రాయబడి ఉన్నది. అంటే హిజ్కియాకు అనుగ్రహించబడినటువంటి ఆ పదిహేను ఏళ్లలో ఈ మనష్షే అనబడినటువంటి వ్యక్తి జన్మించాడు. సుమారుగా యాభై ఐదు సంవత్సరాలు పరిపాలించాడండి ఈ మనష్షే అనబడినటువంటి వ్యక్తి. కానీ మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే యూదా రాజులలో ఈ మనష్షే వంటి నీచుడు ఎవ్వడు కూడా లేడు అని రెండవ దినవృత్తాంతముల గ్రంథములో ముప్పై మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనములో ఆ విషయాలు అక్కడ వ్రాయబడి ఉన్నాయి. దేవుడు హిజ్కియా సమయము అయిపోయిందని చెప్పినప్పుడు హిజ్కియా మరణించడానికి సిద్ధపడి ఉండనందున ఈ చెడ్డవాడినటువంటి మనష్షే జన్మించాడు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. ఇక ఆ తరువాత బబులోను సామ్రాజ్యం వచ్చేసి అష్షూరు సైన్యాన్ని ఓడించి లోకములో బబులోను సామ్రాజ్యము అగ్రరాజ్యంగా మారిపోయిందండి. ఈ విషయాలు ఇరవై నాలుగవ అధ్యాయములో వ్రాయబడి ఉన్నాయి. బబులోను సామ్రాజ్యము యూదా రాజ్యము మీద దాడి చేసి యెరూషలేమును నాశనము చేసినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో రాయబడి ఉన్నది. అయితే ఈ మనష్షే పరిపాలన మొదట్లో ప్రవక్త అయినటువంటి యెషయా ప్రవచించాడండి. చరిత్ర మనకు చెప్తా ఉంది. అయితే యెషయా ప్రవక్త గట్టిగా ఖండించినందుకు ఈ మనష్షే ఏం చేశాడు అంటే యెషయా ప్రవక్తను హింసించాడు. ఆ హింసకు తట్టుకోలేక వెళ్ళి యెషయా ప్రవక్త ఒక చెట్టు త్వరలో దాగుకున్నప్పుడు ఈ మనష్షే ఏం చేశాడు అంటే ఈ ప్రవక్త ఆ చెట్టు త్వరలో దాక్కున్నాడని గ్రహించి రంపముతో ఆ చెట్టును కోయించాడండి. ఆ చెట్టుతో పాటు యెషయా శరీరము రెండు ముక్కలుగా కోయబడును అని చరిత్ర మనకు చెప్తా ఉంది. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై ఏడవ వచనములో మనం చదువుకుంటే రంపములతో కోయబడినటువంటి వారిని గురించి ఆ భాగములో మనం చదువుతాం. ఇక రెండవ రాజుల గ్రంథం ముగింపును జాగ్రత్తగా మనం గమనిస్తే ప్రవక్త అయినటువంటి ఏలియా పరలోకమునకు కొనిపోబడుటతో ప్రారంభమై యూదా ప్రజలు బబులోనుకు కొనిపోబడుటతో అంతమవుతూ ఉంది. ఎంతటి వ్యత్యాసమో మీరు చూడండి. మనము కూడా పరలోకం వెళ్ళాలో లేకపోతే బబులోను వెళ్ళాలో ఎంచుకోవచ్చు. అయితే మనం ఎవరిని సంతోషపెట్టాలనుకుంటున్నాము అనే దాని మీద అది ఆధారపడి ఉంది అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. రెండవ రాజుల గ్రంథము నుండి ఇవే మనము నేర్చుకోగలిగినటువంటి కొన్ని పాఠములు. దేవుడి ధ్యానమును మన కొరకు దీవించునుగాక. ఆమేన్.